Palathalikalu ఎలా కానీ చేసి తిన్నారంటే అమృతంలా ఉంటుంది. గిన్నె గిన్నె మొత్తం ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది. ఇది చేయడం కూడా పెద్ద కష్టమేమి కాదు. ముందు రోజు పిండి నానబెట్టి ఎంత పని కూడా ఏం చేయవసరం లేదు. నేను చెప్పే ట్రిక్స్ అండ్ ప్రాసెస్ ఫాలో అవుతే చాలు, ఎవరైనా సరే పది నిమిషాలు ఈజీగా చేస్తారు. అండ్ టేస్ట్ కూడా అద్దరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా టెక్స్చర్ ఎంత బాగుందో. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చాలా సింపుల్ గా ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం వేసి అందులో వాటర్ వేసి ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఇందులో ఒక పావు కప్పు వాటర్ వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి వాటర్ని అయితే బాగా మరగనివ్వాలి. ఈ వాటర్ మరిగేలోపు ఒక ప్లేట్లోకి రెండు కప్పుల వరిపిండి తీసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో దాన్ని బట్టి అయితే తీసుకోవాలన్నమాట. సరిగ్గా స్టవ్ మీద పెట్టిన వాటర్ మరుగుతున్నప్పుడు మనం తీసుకున్న వరిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక చేత్తో గరిటె పట్టుకుని ఈ పిండిని కలుపుతూ ఉండాలన్నమాట. ఒకేసారి మనం పిండి వేసుకుంటే ఉండల కింద ఉండి తాలికలు తయారు చేసేటప్పుడు ముక్కలు ముక్కల కింద విరిగిపోయి పచ్చి పచ్చిగా సరిగ్గా రావు. అందుకని మనం కొద్ది కొద్దిగా వేసుకుని గరిటెతో ఇలాగ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక వేడిగా ఉన్న ఈ పిండిని ఫ్యాన్ కింద ఒక మూడు నిమిషాలు అయితే పక్కన పెట్టాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక ముద్ద కింద తయారు చేసుకుని ఒక స్టీల్ ప్లేట్ కానీ లేదా ఒక పెద్ద బేసిన్ని తిరిగేసి దానిపై కొద్దిగా వరిపిండి జల్లుకుని కొంచెం కొంచెం పిండి తీసుకుని ఈ విధంగా సన్నగా పొడుగ్గా తాలికల్ని తయారు చేసుకోవాలన్నమాట. ఇది తయారు చేసుకున్నప్పుడు చాలా స్లోగా చేసుకోవాలి, అప్పుడైతే మనకి ముక్కల కింద విరగవు. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు తాలికల్లోకి పాకం కోసం కొద్దిగా బెల్లం తీసుకుని దీన్ని చిన్న చిన్న ముక్కల కింద చితక్కొట్టుకోవాలి. ఇలా ముక్కల కింద చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మనం క్వాంటిటీ బట్టి అయితే ఈ బెల్లం తీసుకోవాలి పాకం కోసం. ఇప్పుడు ఈ బెల్లం ముక్కల్లోకి మునిగేంత వాటర్ వేసుకుని ఈ గిన్నెని తీసుకుని స్టవ్ మీద పెట్టి గరిటెతో ఒకసారి కలుపుకుని మీడియం ఫ్లేమ్ లో పెట్టి పక్కకుంచుకోవాలి. ఈలోపు ఇంకొక గిన్నె తీసుకుని ఇందులోకి కొద్దిగా పాలు వేసుకుని ఈ పాల్లోకి మనం అరగంట సేపు నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, సగ్గుబియ్యం వేసుకోవాలి. పాలు బాగా మరుగుతున్నప్పుడు వేసుకుంటేనే ఈ సగ్గుబియ్యం సరిగ్గా ఉడుకుతాయి. అప్పుడే మనకి పాల తాలికల్లోకి టేస్ట్ అయితే పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలలో వేసిన సగ్గుబియ్యం ఇందులో బాగా కలిసేలాగా ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంకొక పక్క నాలుగు యాలకులు చితక్కొట్టుకుని పౌడర్ కింద తయారు చేసుకోవాలి. మనం ముందుగా కరగబెట్టుకున్న బెల్లం పాకం ఉంటుంది కదా, ఈ విధంగా తయారైన తర్వాత ఇందులోకి యాలకుల పొడి వేసేసుకోవాలి. ఒకసారి గరిటెతో ఈ పాకాన్ని మొత్తం బాగా కలుపుకుని మరుగుతున్నప్పుడే ఇందులో ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలికలు ఉంటాయి కదా, వాటిని స్లో స్లోగా వేసుకోవాలి. ఒకేసారి వేయకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని తర్వాత మనం అసలు ఎటువంటి గరిటెతో కానీ కలపకూడదు అనమాట. ఇలా కలిపితే మనకి ముక్కలు ముక్కల కింద విరిగిపోతాయి. ఇలా మొత్తం తాలికలన్నీ వేసుకున్న తర్వాత మూతతో క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో కాసేపు అయితే దీన్ని ఉడకనివ్వాలి. తర్వాత మనం ఒక క్లాత్ తీసుకుని ఒకసారి ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం అలాగే పాలు ఉంటాయి కదా మరగబెట్టినవి, వాటిని స్లో స్లోగా ఈ బెల్లం పాకంలోకి ఈ విధంగా అయితే వేసేసుకోవాలన్నమాట. పైన మొత్తం ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని కూడా అసలు మనం గరిటెతో కలపకూడదు. ఇలా క్లాత్తో ఒకసారి అటు ఇటు కదిపి తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు ఇది ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మాత్రమే ఒక గిన్నెలోకి తీసుకుని వేడి వేడిగా ఉన్న ఈ పాల తాలికలు తింటుంటే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది, అమృతంలా ఉంటుంది. గిన్నె మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. మీలో ఎంతమందికి పాల తాలికలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.